నమస్తే, ఎంపీ న్యూస్ మన పేద న్యూస్కు స్వాగతం. ఈరోజు ఇండియా మొత్తం వెలువడిన లోక్సభ ఎన్నికల ఫలితాలు చూద్దాం ఒకసారి. భారతదేశ ఫలితాలు, ఇండియా ఫలితాలు, లోక్సభ ఎన్నికల ఫలితాలు ఈ రోజు కాబట్టి లోక్సభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరెవరు గెలిచింది, ఎవరెవరు ఓడిపోయిన అనేది సమాచారంతో మేము ముందుకు వచ్చినాం. ఇండియా మొత్తం మీద భారతదేశంలో ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరిగితే ఈ రోజు జూన్ నాలుగవ తేదీన ఎన్నికల ఫలితాలు రిలీజ్ అయినాయి. ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. ఎన్నికల ఫలితాలలో బీజేపీ కూటమి అంటే బీజేపీ ఎన్డీఏ కూటమి అని ఒక కూటమి ఏర్పడింది. ఎన్డీఏ బీజేపీ అంటే ఎన్డీఏ రెండు వందల తొంభై నాలుగు సీట్లు, కాంగ్రెస్ కాంగ్రెస్ ఏమో ప్రాంతీయ పార్టీ కొన్ని కొన్ని పార్టీలతోటి అది ఇండియా కూటమిగా ముందుకెళ్ళింది లోక్సభ లోక్సభ ఎన్నికలలో. కాంగ్రెస్ వచ్చేసి రెండు వందల ముప్పై రెండు సీట్లు సాధించింది. బీజేపీ వచ్చేసి రెండు వందల తొంభై నాలుగు సీట్లు సాధించింది. ఇతరులు అంటే ఇండిపెండెంట్ కానీ ఇతర పార్టీలు వాళ్ళు పదిహేడు సీట్లు సాధించింది. మొత్తం ఐదు వందల నలభై మూడు సీట్లకు గాను బీజేపీ రెండు వందల తొంభై నాలుగు, కాంగ్రెస్ రెండు వందల తొంభై రెండు, ఇతరులు పదిహేడు సీట్లు సాధించిండ్రు. ఇక ఆంధ్ర విషయానికి వస్తే ఆంధ్రాలో ఎంపీ ఎమ్మెల్యే సీట్లు రెండు జరిగినాయి. ఒకటే ఎట్ ఏ టైంలో రెండు ఫలితాలు వచ్చినాయి. ఒకటి ఎమ్మెల్యే ఫలితాలు వచ్చినాయి, ఎంపీ ఫలితాలు వచ్చినాయి. ఆంధ్రాలో ఒక కూటమి టీడీపీ కూటమి ఒకటి, వైసీపీ వైసీపీ ఒకటి. టీడీపీ కూటమి అంటే టీడీపీ, జనసేన, బీజేపీ ఒక కూటమి, వైసీపీ వైసీపీ సింగిల్ గా పోటీలోకి వెళ్ళింది కాబట్టి అక్కడ ఆంధ్రాలో ఎంపీ సీట్లు ఉన్నాయి, ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఉన్నాయి. ఇరవై ఐదు ఎంపీ సీట్లకు టీడీపీ ఇరవై ఒకటి సాధించింది, వైసీపీ నాలుగే సాధించింది. ఇక ఎమ్మెల్యే విషయానికి వస్తే టీడీపీ కూటమి ఎమ్మెల్యే విషయాలకు వస్తే ఎమ్మెల్యేలు నూట అరవై రెండు సీట్లు సాధించింది ఎమ్మెల్యే విషయాలలో. వైసీపీ మాత్రం ఎమ్మెల్యే సీట్లు పదమూడే సాధించింది, చతికిల పడిపోయింది. పోయినసారి నూట యాభై సీట్లు గెలుచుకున్న వైసీపీ ఈసారి పదమూడు సీట్లతోనే సరిపెట్టుకున్నది. ఇంకో విషయం, ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే జేఎస్పీ పార్టీ అంటే జనసేన పార్టీ ఈసారి టీడీపీతో పొత్తుతోని ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నది ఎమ్మెల్యే సీట్లు. జనసేన పార్టీ మాత్రం ఇరవై ఒక్క సీటు తనకిస్తే ఇరవై ఒక్క సీటు అంటే వంద పర్సెంట్ గెలిచి చూపించింది. దాని సత్తా ఎంతో ఆంధ్రాలో జనసేన పార్టీ చూపించింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో ఉన్న ఎంపీ సీట్లు, తెలంగాణలో ఓన్లీ ఎమ్మెల్యే అప్పుడే ఆరు నెలల కింద అయిపోయినాయి. ఇప్పుడు తెలంగాణలో ఒక పదిహేడు సీట్లే ఎన్ని తెలంగాణలో ఉన్నాయే లోక్సభ పదిహేడు సీట్లు. పదిహేడు సీట్లకు కాంగ్రెస్ ఎనిమిది సీట్లు, బీజేపీ ఎనిమిది సీట్లు, ఒక ఎంఐఎం మాత్రం ఒక సీటు గెలుచుకుంది. బీఆర్ఎస్ మాత్రం జీరో, ఒక్క సీటు కూడా బీజే బీఆర్ఎస్కు లేదు. అదే టీఆర్ఎస్ బీఆర్ఎస్ రెండు ఒకటే, కానీ బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా రాలేదు. బీఆర్ఎస్ పైన వాళ్ళ కుటుంబం పైన అవినీతి మచ్చలు ఏర్పడి రోజుకోటి ఎమ్మెల్యే ఎన్నికలు గడిచిన తర్వాత రోజుకు అవినీతి వాళ్ళ కుటుంబం పైన పడుతుంది. కవిత తీసుకుపోయి జైలు వేసిళ్ళు, కేసీఆర్ పైన కాళేశ్వరం అని అదొక ముద్ర పడేది, కేటీఆర్ కూడా, అందరూ వీళ్ళందరూ అవినీతిలో కూరుకుపోయాలని చెప్పేసి జనాలు ఎవరు జనాలు ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎన్నికలలో టీఆర్ఎస్కు ముప్పై తొమ్మిది సీట్లు కట్టబెట్టిండు. అదే లోక్సభకు వచ్చేసరికి టీఆర్ఎస్ను అసలు దరిదాపులకు రాకుండా ఒక్క జీరో, అంటే మీకు మీ పార్టీ మాకు అవసరం లేదన్నట్టుగా, టీఆర్ఎస్ పార్టీ మనకు అవసరం లేదన్నట్టుగా ఇంతకుముందు టీఆర్ఎస్ను హక్కును చేసుకున్న జనాలే ఇప్పుడు లోక్సభ ఎన్నికలలో బండకే బండకేసి కొట్టి ఓన్లీ జీరో, ఒక్క సీటు కూడా రాకుండా చేసింది ఎవరు? జనాలు. అంటే కేసీఆర్, కేటీఆర్ వీళ్ళ ఫ్యామిలీ, హరీష్ రావు వీళ్ళంతా ఓడిపోయినా కూడా వాళ్ళకున్న ఇగో తగ్గలేదు. ఓడిపోయినా కూడా వాళ్ళకున్న ఆ మాట తీరు కానీ వాళ్ళకున్న అహంకారం కానీ తగ్గకపోయేసరికి జనాలు గమనించి వీళ్ళకి ఇట్టే ఉంటే పది సంవత్సరాలు వీళ్ళకు ఉడిగం చేసి ఉద్యమకారులు కానీ ఎవరైనా కూడా పది సంవత్సరాలు వీళ్ళకు ఉడిగేసినా కూడా ఏం జరగలేదు. ఇప్పుడు మళ్ళీ ఎంపీ సీట్లు ఎంపీ అయితే వీళ్ళకు వీళ్ళు ఈయన ముఖ్యమంత్రి అయ్యలేదు, ఈయన ప్రధానమంత్రి అయ్యలేదు, ఏసీ వేస్ట్ అని చెప్పేసి జనాలందరూ నిర్ణయించుకొని ఈ దాదాపుగా టీఆర్ఎస్ ఓట్లు మొత్తం బీజేపీకి చంపాయి. బీజేపీ చంపాయి. ఆటోమేటిక్గా బీజేపీకి ఎనిమిది సీట్లు, కాంగ్రెస్కి ఎనిమిది సీట్లు, ఎంఐ ఎంఐఎంకి ఒక సీట్ వచ్చేసి బీఆర్ఎస్కి జీరో చూపించిన ఫలితాలు, అనూహ్యమైన ఫలితాలు ఈరోజు వెలువడినాయి. తెలంగాణలో ఏ సీట్లు ఎవరు గెలుచుకున్నారు అనేది ఒకసారి చూద్దాం. Adilabad B J P, Nizamabad B J P, Secunderabad B J P, Mahabubnagar B J P, Hyderabad మాత్రం M I M, Khammam Congress, Mahabubabad Congress, Nalgonda Congress, Medak B J P, Warangal Congress, Malkajgiri B J P, Chevella B J P, Zaheerabad Congress, Karimnagar B J P, Peddapalli Congress, Bhuvanagiri Congress, Nagarkurnool Congress. ఇట్లా ఎనిమిది సీట్లు కాంగ్రెస్, ఎనిమిది సీట్లు బీజేపీ, ఒక సీటు మాత్రం ఎంఐఎం గెలుచుకుంది. దీంట్లో కూడా టీఆర్ఎస్ ను జీరో, టీఆర్ఎస్ దరిదాపులు లేకుండా అసలు టీఆర్ఎస్ మూడో స్థానం నాలుగో స్థానంకి వెళ్ళిపోయింది ప్రతి కాడ. ఒక వరంగల్, ఖమ్మంలో మాత్రమే సెకండ్ లీడ్లో ఉంది. ఎందుకంటే అక్కడ బీజేపీ లేదు కాబట్టి ఈ ఆల్టర్నేట్ గా దాన్ని జనాలు చూసింది తప్ప వేరే అన్ని పదిహేడు సీట్లు లోక్సభ, పదిహేడు లోక్సభ సీట్లు ఉంటే పదిహేను చోట్ల టీఆర్ఎస్ మాత్రం మూడో స్థానం నాలుగో స్థానానికి వెళ్ళిపోయింది, మూడో స్థానంలో ఉండిపోయింది. ఇంకా హైదరాబాద్లో మాత్రం నాలుగో స్థానానికి వెళ్ళిపోయింది. మిగతా అన్ని చోట్ల కూడా మూడో స్థానంలో ఉండి దాని సత్తా అసలు దాని ఉనికినే లేకుండా చేసుకున్నది ఎవరు? TRS party. టీఆర్ఎస్కి ఈ విధమైన ఫలితాలు, జీరో ఫలితాలు రావడం చాలా బాధ, చాలా బాగా వెళ్తుంది ఏది వాళ్ళ నాయకులకు. ఎందుకు? టీఆర్ఎస్ అధినేత కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ ఈ ఎన్నికలలో మాట్లాడిన తీరును, వాళ్ళు చేసే అహంకారం ఇంకా మారలేదు వాళ్ళది. ఓడిపోయినా కూడా అణిగి మణిగి జనాలతో మమేకమై ఉండాలి. అటు ఉండకుండా కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ వీళ్ళు ఈ ఎన్నికలలో, ఎంపీ ఎన్నికలలో ఈ రెండేళ్ళు చేసిన వీళ్ళ బిహేవియర్, వీళ్ళ అహంకారం చూసి జనాలు ఇక వీళ్ళకి ఓటేసి కూడా వేస్ట్ అని చెప్పేసి వీళ్ళకు జీరో ఇచ్చిన ఫలితాలు ఈరోజు మనం చూసినాం. ఇవి ఈరోజు ఫలితాలు.